Young and dynamic hero. ఆస్కార్‌కి రాజ్ గారికి ఉన్న సంబంధం ఏంటి? అసలు ఆస్ డైరెక్టర్ మారుతి డైరెక్షన్‌లోని సో ఆయన ఆ 'భద్రం బీ కేర్‌ఫుల్ బ్రదరు' అనే ఒక మంచి నాట్
మారుతి గారు డైరెక్షన్ టీము, మారుతి గారు టీము నాకు ఆఫర్ ఇచ్చింది. పాన్ ఇండియాలో పెద్ద హిట్లు కొట్టేవాళ్ళు, ప్రభాస్ గారు లాంటోళ్ళు.
విక్రమ్ గారి నుంచి కూడా ఒక ఆపర్చునిటీ వచ్చేసి.
అవును. అవును. త్రివిక్ త్రివిక్రమ్ సార్ నాకు చిన్నప్పటి నుంచి బాగా పరిచయం.
సో ట్రాక్ మీద మూవీస్ అయితే ఉన్నాయి.
ఆ! త్రి త్రివిక్రమ్ గారితో కూడా ట్రాక్‌లో ఉంది. అది కూడా వచ్చేస్తది.
హ్మ్. సో బానే బ్యాలెన్స్ చేస్తున్నారు అటు హాలీవుడ్‌లోని ఇటు.
ఒ అది కూడా వస్తది.
హాయ్, హలో, నమస్తే. This is Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు young and dynamic hero Raj Dasireddy ఉన్నారు. సో మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. ఆ మారుతి గారు డైరెక్టర్ మారుతి డైరెక్షన్ లోని సో ఆయన ఆ 'భద్రం బీ కేర్‌ఫుల్ బ్రదరు' అనే ఒక మంచి నాటి అండ్ అసలు చాలా అద్భుతంగా ఉంటుంది ఆ సినిమా. కంటిన్యూస్ గా మనం నవ్వుతానే ఉంటాం అనమాట. అదే అంటే different different kind of variations లోకి తీసుకెళ్ళిపోతుంది. సో ఆ ప్రస్తుతానికైతే రాజ్ మనతో పాటు ఉన్నారు. ఆ, ఈ మధ్యలో అంటే టూ థౌజండ్ ఎయిటీన్ ఆ టైంలో వచ్చిన మూవీ ఇది. బట్ ఈ మధ్యలో ఏం చేశారు? ఆస్కార్ కి రాజ్ గారికి ఉన్న సంబంధం ఏంటి? అసలు ఆస్కార్ లో అడుగు పెట్టాలంటేనే ఒక పెద్ద పాన్ ఇండియా లెవెల్ మూవీ చేసి ఉండాలి, లేదా డైరెక్షన్ చేసి ఉండాలి, ఆ టీమ్ తో వర్క్ చేసి ఉండాలి. బట్ రాజ్కి ఎలా అవకాశం దొరికింది, అసలు దానిలోకి ఆయన ఎలా వెళ్ళగలిగారు? సో ఇవన్నీ కూడా వారితో మాట్లాడదాం. Hi Raj, how are you?
hi అండి. Good అండి.
After long time actually.
ఆ!
మూవీలోని అసలు భద్రం బీ కేర్ఫుల్ బ్రదర్. సో ఆ మూవీ గుర్తొస్తేనే అందులో ఇప్పటికీను ఆ క్యారెక్టర్ కిను ఓవరాల్ గా డిఫరెన్స్ అన్నమాట.
<chuckles>
సో యాక్చువల్ గా what is your passion? అంటే మీరు యుఎస్ లో ఉంటున్నాను అని అన్నారు.
అవును.
ఆ, మీ స్టార్టింగ్ కెరియర్ నుంచి మీరు ఎట్లాగా మూవీస్ లోకి వచ్చారు? దీంతో స్టార్ట్.
అయితే ఆహ్, ఈ 'భద్రం బీ కేర్‌ఫుల్ బ్రదరు' అనేది two thousand sixteen ఆహ్, ఏప్రిల్ ట్వంటీ నైన్త్‌న రిలీజ్ అయింది. సో, నాకు ఈ మూవీ మారుతి గారు డైరెక్షన్ టీము, మారుతి గారు టీము నాకు ఆఫర్ ఇచ్చింది. ఆహ్, ఈ ఆఫర్ ఇచ్చారాయన. ఆహ్, సో, ఆ టైంలో నన్ను క్యాస్ట్ చేశారు ఈ మూవీలో. నేను టూ థౌసండ్ ఈ ముందు సినిమా చేయకముందే నేను యూఎస్‌లో చదువుకున్నా. యూఎస్‌లో ఫిల్మ్ మేకింగ్ అండ్ యాక్టింగ్ ఆహ్, దాంట్లో నేను చదువుకునేవాడిని.
న్యూయార్క్.
న్యూయార్క్‌లో చదివాను నేను. న్యూయార్క్‌లో చదువుకున్న తర్వాత నేనక్కడ ఉన్న యాడ్ షూట్స్‌కి ఆహ్, ఈ ఫ్యాషన్ వీక్ ఇలాంటి యాడ్స్‌కి అన్నీ చేసినప్పుడు నాకు ఇయన్నీ చూసి మారుతి సారు ఆ చిన్న ఆహ్, చిన్న సి ఆమ్ ఆ!
ఆ మూవీకి మీరు యాప్ట్ అవుతారని అనిపించింది.
యాప్ట్ అవుతాననిపించి తీశారనమాట.
హ్మ్.
ఆ! సో
సో, రియల్లీ అంటే అప్పటికి ఇప్పటికి అస్సలేం చేంజ్ కనిపించట్లేదు. ఆల్‌మోస్ట్ ఆల్ సెవెన్ ఇయర్స్ అయిపోతుంది.
అవును.
బట్ అప్పుడు ఆ క్యూట్ ఫేస్ ఎలా ఉందో ఇప్పుడు కూడా అలానే ఉంది.
హ్మ్. Thank you అండి.
ఆహ్, సో, ఏంటి అంటే ఆస్కార్‌కి ఎలా అసలు మీరెలా ఎంటర్ అవ్వగలిగారు?
నేను first time two thousand ninety seventh academy ఆహ్, ఏదైతే ఉందో అక్కడికి నేను వెళ్ళటం జరిగింది. టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ అనమాట అది.
హ్మ్.
దీనికన్నా ముందు triple R ninety fifth ninety ఫిఫ్త్‌కి triple R హ్మ్, 'నాటు నాటు' అనే సాంగ్‌కి రాజమౌళి గారి సినిమాకి ఆహ్, ఆస్కార్ వచ్చింది.
సాంగ్‌కి. హ్మ్.
ఆహ్, అది అసలు దేశవ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా ఒక ఇండియన్ సినిమాకి ఈ ఈ స్థాయిలో గుర్తింపు రావటం అనేది చాలా హ్మ్, చాలా అరుదనమాట.
హ్మ్.
సో, ఆ అరుదైన అవకాశాన్ని రాజమౌళి గారు అండ్ టీమ్ సాధించారు.
హ్మ్.
ఆహ్, ముందు 'నాటు నాటు' అనే ట్రిపుల్ ఆర్ అప్పుడు దేశం మొత్తం గర్వించే స్ ఆహ్, స్థాయి టైంలో ఆహ్, చే చేశారనమాట అప్పుడులో.
అవును. గర్వించదగ్గ టైం అది. అవును.
సో, నాకు ఈ ఛాన్స్ ఎలా వచ్చిందంటే, నేను ఆహ్, న్యూయార్క్‌లో చదువుకున్నప్పటి నుంచి నాకు క్లాస్‌మేట్స్ ఉండేవారు.
హ్మ్.
క్లాస్ చదువుకునే వాళ్ళు ఉంటారు కదా!
సో, మీ ఎడ్యుకేషన్ అక్కడ కాబట్టి మీకక్కడ క్లాస్‌మేట్స్ ఉన్నారు.
ఆ! క్లాస్‌మేట్స్ ఉంటారు కదా!
హ్మ్.
వాళ్ళకి కూడా ప్యాషన్ ఇదే అనమాట. సి <smacks lips> అంటే నాతో చదువుకున్న వాళ్ళకి, నాతో క్లాస్‌లో ఉండే వాళ్ళకి అదే ప్యాషన్ ఉంటది కదా!
ఫిల్మ్ ఇండస్ట్రీ గదా!
ఇంకా అదే ఫిల్మ్ కాలేజ్ అది.
హ్మ్.
Film కాలేజ్, ఫిల్మ్ స్కూల్ కాబట్టి.
college. హ్మ్.
అదే అదే ఆహ్, కైండ్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంటది. వాళ్ళు కూడా మంచి స్టేజ్‌లో డెవలప్ అయ్యారనమాట. నాకు తెలిసిన వాళ్ళు, నాకు తెలిసున్న కాలేజ్‌లో చదువుకున్న వాళ్ళు, నాకు తెలిసిన టీచర్స్ గాని.
హ్మ్.
సో, వాళ్ళు కొంతమంది ఆహ్, ఆస్కార్ ఏదైతే అవార్డ్ ఫంక్షన్ ఉందో అన్ ఆహ్, దాంట్లో మెంబర్స్ అనమాట వాళ్ళు.
హ్మ్. Jury members?
Jury members.
Okay.
Jury members అక్కడ మెయిన్ ఆహ్, మెయిన్ జీ ఆ!
హ్మ్. టి ఆ టీమ్‌కి కో ఆహ్
టీమ్ టీమ్‌కి హెడ్స్ వీళ్ళందరూ నాతో చదువుకున్న వాళ్ళు కొంతమందున్నారు. సో, నా నేను ఎప్పటినుంచో ట్రై చేయటంతో మరి మీది ఇటు సైడ్ కదా! మీరు హాలీవుడ్‌లో సినిమా కంప్లీట్ చేస్తే గాని మీకు అవకాశం రాదు అన్నారనమాట ఫస్ట్ నేను ట్రై చేసినప్పుడు.
హ్మ్.
నేను ట్రై చేసినప్పుడు రాదు అన్నప్పుడు ఆహ్, మ మెల్లగా నేను రిక్వెస్ట్ చేశాను వాళ్ళని. ఇట్లాగ నేను చేస్తున్నాను. ఇది ఇది నా దగ్గర ఇలా ఉన్నాయి. ఇది నేను చేశానండి. ఇది ముందు ముందు చేశాను. ఇదిగో ఈ వర్క్ చేశాను.
హ్మ్.
డిజ్నీకి చేశాను నేను. ఇప్పుడు వార్నర్ బో పిక్చర్స్ చేస్తున్నాను. ఇంకొక ఇంకొకటి స సైన్ చేస్తున్నాను. ఇలా చాలా ఒక నాలుగు, ఐదు చూపించానన్నమాట వాళ్ళకన్నీ.
హ్మ్. సో, మీ పొటెన్షియల్స్ ఏమేమి?
క్రెడెన్షియల్స్, క్రెడెన్షియల్స్ అంటారు.
హ్మ్.
క్రెడెన్షియల్స్ అన్నీ నేను ఒకటొకటి, ఒకటొకటి, ఒకటిగా చూపించాను వాళ్ళకి. చూపిస్తే టైం తీసుకున్నారు. టైం తీసుకొని ఓకే. మేం మిమ్మల్ని అలౌ చేస్తాం.
They impressed.
ఆ! ఇంప్రెస్ అయ్యి నాకు పంపించారనమాట.
<chuckles>
మిమ్మల్ని అలౌ చేస్తాం. ఆహ్, you can go ahead అని చెప్పి పంపిస్తే నైంటీ సెవెంత్ అకాడమీ అవార్డ్స్‌కి నేను యూఎస్ ఎళ్లి అక్కడ పార్టిసిపేట్ చేసి
హ్మ్. సో, ఆహ్, అలాగే ప్రియాంక చోప్రా దాని గురించి చెప్తూ ఉన్నారు. తన మూవీకి సంబంధించి.
ఆ!
ప్రియాంక్ ఆ!
అనుజ మూవీకి అనుకుంటా కదా! హ్మ్.
అనుజ ప్రియాంక చోప్రా గారు ఒక మూవీకి రూట్ చేసి వాళ్ళని సపోర్ట్ చేశారు ఇండియా నుంచి.
హ్మ్.
'అనూజ' అనమాట సినిమా పేరు.
హ్మ్.
మా అది బానే ష షార్ట్ ఫిల్మ్ కేటగరీలో వచ్చిందనుకుంటా.
హ్మ్.
ఆహ్, 'అనూజ' అని. అది ఆహ్, పర్లేదు దానికి వచ్చింది.
హ్మ్.
గానీ ఆహ్, మనోళ్ళు ఈసారి నైంటీ సెవెంత్ అకాడమీ అవార్డ్స్ విషయానికొచ్చేటప్పటికి ఇండియన్స్ అనేవాళ్ళు ఈ నైంటీ సెవెంత్ అకాడమీ అవార్డ్స్‌కి ఎవరు అంటే వాళ్ళు ఎందుకు వాళ్ళు వీళ్ళు మరి ర రాలేదో నాకు తెలీదు గానీ వా వాళ్ళ వాళ్ళ ఇన్విటేషన్ నేనొక్కడినే సౌత్ ఇండియా నుంచి నేనొక్కడినే ఉన్నాను.
మీరొక్కళ్ళే హ్మ్.
నేనొక్కడినే ఉన్నానక్కడ ఆస్కార్ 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 అవార్డ్ ఫంక్షన్‌లో నేను I am an only South Indian actor representing Oscars from India.
కోఆర్డినేట్ చేసుకోవడానికి మొత్తం ఆస్కార్‌కి. హ్మ్.
So
So how you feel అసలు ఎలా అనిపించింది మీకు? ఆస్కార్ అంటే that is not యాక్చువల్‌గా అవును.
నాకు కొంచెం టెన్షనేసింది. అంటే ఎ అందరూ చూస్తుంటారు గదా! పెద్ద పెద్దోళ్ళుంటారు అందరూ.
పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు. మనకసలు రాజమౌళి వీళ్ళందరూ హ్మ్.
సౌత్ ఇండియన్ యాక్టర్స్ ఉంటారు. బాలీవుడ్ యాక్టర్స్ ఉంటారు. అందరూ చూస్తుంటారు గదా!
టాప్ లెవెల్
ఆ! టాప్ లెవెల్ ఏ స్టార్‌లు అయినోళ్ళు ప్యా మీరు చెప్పినట్టు పాన్ ఇండియాలో పెద్ద హిట్లు కొట్టేవాళ్ళు 'ప్రభాస్' గారు లాంటోళ్ళు ఇలాగా చే పెద్ద పెద్ద సౌత్ ఇండియా నుంచి, తమిళ్ ఇండస్ట్రీ నుంచి, మలయాళం ఇండస్ట్రీ నుంచి
హ్మ్. <chuckles> హ్మ్. అవును. అన్ని అన్ని ఆల్‌మోస్ట్ కేటగరీస్ నుంచి గూడా అక్కడ హ్మ్.
అన్ని పెద్ద పెద్దోళ్ళుంటారు గదా! నాకు కొంచెం భయమేసింది ఫస్ట్‌లో.
హ్మ్.
ఆహ్, అందరూ మరి అందరూ చూస్తుంటారు అని చెప్పి నేను.
అవును. భయమేసిందా? Proud moment?
Proud moment end of the day.
Yes. హ్మ్.
End of the day it's proud moment.
హ్మ్.
కాపోతే మరి వాళ్ళు ఆహ్, అంతా బానే అనిపించింది నాకు end of the day.
హ్మ్.
Ninety seventh Academy అవార్డ్స్‌లో మాత్రం 'బ్రూటలిస్ట్' అని ఒక సినిమా వచ్చింది.
హ్మ్.
దానికి అకాడమీ అవార్డ్ విన్ అయ్యారు వాళ్ళు.
ఓకే. ఓకే.
చ చాలా అవార్డ్స్ వచ్చినాయి దానికి.
హ్మ్. ఆహ్, సో మీ ఎక్స్‌పీరియన్స్ మారుతి గారితో చేసిన మూవీ గురించి మాట్లాడుకుందాం ఒకసారి. ఆహ్, సో ఆ మూవీ ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉంది మీకు? అస స్టోరీని ఎట్లా మీరు ఆహ్, తీసుకున్నారు? ఎలా అనిపించింది ఆ స్టోరీ తీసుకునేటప్పుడు?
మారుతి గారు ఆహ్, అప్పుడులో న నేను సినిమాలు చేస్తున్నప్పుడు చిన్న చిన్న సినిమాలకి ఆహ్, one and only care of address Maruti గారు ఉండేవారు చిన్నప్పుడు. నా నేనప్పుడు ఆహ్, అంటే మరీ చిన్నప్పుడు కూడా కాదు. టూ థౌసండ్ సిక్స్‌టీన్ ఆ టైంలో ఆహ్, చిన్న సినిమాలు బా ఎంకరేజ్ చేసేవారు.
హ్మ్. హ్మ్.
హ్మ్. మారుతి సార్.
అవును. అవును.
ఆహ్, చిన్న సినిమాలు తీయటం అయన్నీ చేసేవారు. అప్పుడు నాకు ఈ ఈ కథకి నువ్వు యాప్ట్ అవుతావు అని చెప్పి నన్ను కాస్ట్ చేశారనమాట.
హ్మ్.
హ్మ్.
హ్మ్. సో ఎలా అనిపించింది మీకు ఆ మూవీ చేసినప్పుడు? అసలు ఆ మూవీ సక్సెస్ ఎట్లా ఉంది? ఎలా అనిపించింది?
బానే బానే అయింది. ఆహ్, గీతా ఆర్ట్స్ డిస్ట్రిబ్యూషన్ వాళ్ళు రిలీజ్ చేశారు ఈ మూవీ.
హ్మ్. హ్మ్.
ఆహ్, సో, మారుతి గారు ఆహ్, కథ ఇచ్చారనమాట ఈ సినిమాకి.
హ్మ్.
బాగా బానే అప్లాజ్ వచ్చింది నాకు. మంచి మంచి పేరొచ్చింది ఈ సినిమా గురించి.
హ్మ్.
మంచి బావుంది. బ బాగా ఆడింది.
అవును. అవును. సో ఎందుకు మరలా అంటే గ్యాప్ తీసుకున్నారు? ఇప్పుడు మధ్యలో చాలా గ్యాప్ వచ్చింది గదా! సో యాక్చువల్‌గా ఛాన్సెస్ గూడా మీరు అందరితోనే కనిపిస్తారు. ప్రతి డైరెక్టర్‌తోని ఆల్‌మోస్ట్ ఆల్ ఆహ్, పిక్స్ ఉంటూ ఉంటాయి. సో, అందరికి క్లోజ్ మూమెంట్స్ లోనే ఉంటూ ఉంటారు.
అవునండి.
సో, మంచి మంచి ఇంకా బెటర్ ఛాన్సెస్ వచ్చే స్కోప్ కూడా ఉంది. So, what is your next plans? అంటే ఈ మధ్యలో ఏం జరిగింది? నెక్స్ట్ ప్లాన్స్ ఏంటి?
నేను ఆ సినిమా రిలీజ్ అయిపోయిన తర్వాత నేను నెక్స్ట్ సినిమా చేసేద్దామని అనుకున్నాను.
హ్మ్.
కాకపోతే నేనేం చేశానంటే నెక్స్ట్ సినిమా రిలీజ్ అవ్వంగానే ఆహ్, ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత తెలుగు సినిమా ఇండస్ట్రీ కాకుండా అక్కడ కూడా ట్రై చేద్దాం.
హ్మ్.
ఆల్రెడీ నా మూవీ ఒకటి రిలీజ్ అయింది కదా తెలుగులో.
హ్మ్.
దాంతో పాటు యూఎస్‌లో నాకసలు ఏం లేదు కదా! జస్ట్ నేను చదువుకున్నాను అంతే.
అవును. అవును.
అమెరికాలో నేను ఉట్టిగా చదువుకున్నాను. చదువుకున్న తర్వాత ఆహ్, అక్కడ కూడా ట్రై చేద్దాం.
హ్మ్.
ఈ ఆహ్, ఆల్రెడీ ఇక్కడ రిలీజ్ అయింది.
హాలీవుడ్ సైడ్.
మనకి రిలీజ్ అయినప్పుడు నెక్స్ట్ సినిమా ఎటు చేసినా ఆ సినిమా నెక్స్ట్ నెక్స్ట్ చేసినట్టే ఉంటుంది.
హ్మ్.
యూఎస్‌లో కూడా ఇలాంటిది ఏమైనా ఒక మూవీ రిలీజ్ చేయించుకుందాం, ఒక యాడ్ రిలీజ్ చేయించుకుందాం, ఒక కంపెనీకి వర్క్ చేద్దాం అనే దాంట్లో నేను యూఎస్‌లో ఎక్కువ అక్కడ, ఇక్కడ, అక్కడ ఎక్కువ స్పెండ్ చేసి దాని మీద వర్కౌట్ చేసి వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి ఇయన్నీ చేయటం గురించి నాకు మెల్లగా అక్కడ ఆపర్చునిటీ వచ్చి ఇదిగోండి దాని రిజల్ట్ ఏంటంటే నేను ఇన్వైట్ చేశారు.
టైమ్ ఎక్కువ అక్కడ స్పెండ్ చేశారు. ఆస్కార్‌కి.
ఆస్కార్ వరకు వెళ్ళగలిగాను నేను.
<chuckles> సో, ఈ ఈ మధ్యలో గ్యాప్ అంతా
అప్పుడు ఇండియా నుంచి ఇండియా నుంచి ఆస్కార్‌కి చాలా తక్కువ మంది వెళ్తారనమాట.
అవును.
అసలు నైంటీ ఫిఫ్త్ అకాడమీ అవార్డ్స్‌లో మన నాటు నాటు అసలు విన్ అవటం అనేది అసలు one of the proudest moment.
అవును.
మనోళ్ళకి అసలు ఇండియా వాళ్ళకి అది అర్థమైందో లేదో, బాలీవుడ్ వాళ్ళకి వీళ్ళందరికీ క్లారిటీ ఉందో లేదో నాకు తెలియదు కానీ అది వన్ ఆఫ్ the ఇంకా one of the greatest achievement. నాకు తెలిసి దా ఆ అచీవ్మెంట్ కన్నా ఇంకా one of the best achievement అది.
టాప్ అంటే మూవీస్‌కి సంబంధించి టాపెస్ట్ ఆ!
మూవీకి సంబంధించింది హైయెస్ట్, టాపెస్ట్.
హ్మ్.
అక్కడ చ- అక్కడ మీకు ఇలాంటి ఏమైనా రావాలి అంటే కూడా మీకు టెక్నికల్ మెరిట్ ఉండాలి.
అవును.
You have to be very merit ఈ ఆ సబ్జెక్ట్లో. ఇప్పుడు మనకు సబ్జెక్ట్స్ ఉంటాయి కదా, ఒకటి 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 డైరెక్షన్ సబ్జెక్ట్ ఒకటి, ప్రొడక్షన్ సబ్జెక్ట్ ఒకటి, సినిమాటోగ్రఫీ సబ్జెక్ట్ ఒకటి, ఇవన్నీ సబ్జెక్ట్స్ ఉంటాయి కదా.
హ్మ్. హ్మ్.
ఆ మీ ఆ ఎంచుకున్న సబ్జెక్ట్ ఇప్పుడు డైరెక్షన్ బెస్ట్ డైరెక్టర్ అవార్డు కావాలని, బెస్ట్ షార్ట్ ఫిలిం కావాలి. ఇప్పుడు అనూజ అంటున్నారు కదా, అనూజ మూవీకి అనూజ అనే సబ్జెక్ట్కి వచ్చింది, ఆ, దానికి వచ్చింది అనుకుందాం.
హ్మ్.
ఆ అందరూ ఆ సబ్జెక్ట్లో మెరిట్ అయి ఉండాలన్నమాట.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు ఆ ఆ డైరెక్షన్కి వచ్చింది అనుకోండి, ఒక డైరెక్టర్కి వచ్చింది అనుకోండి, ఆ డైరెక్టర్ ఇంకా మెరిట్ అయి ఉండాలి ఆ సబ్జెక్ట్లో. ఆ డైరెక్షన్ తీసి సినిమాటోగ్రాఫర్ సినిమాటోగ్రాఫర్ సినిమాటోగ్రాఫర్కి వచ్చింది అనుకోండి, సినిమాటోగ్రాఫర్ ఇంకా అంత అంత టెస్ట్ చేస్తారు వాళ్ళు.
అవును. అందులో ఆయన టాపెస్ట్ అయ్యుండాలి. హ్మ్. టాలెంటెడ్ అయ్యుండాలి. హ్మ్.
ఆ,
అంటే ఇంకా అ- అంతకు మించి లెవెల్‌లో ఇంకొకరు ఉండరు అన్న లెవెల్‌లో ఉండాలి.
అన్న మెరిట్ ఉండాలి, చాలా మెరిట్ అయి ఉండాలన్నమాట.
హ్మ్. సో, అలాంటి ప్లేస్‌లోనే you got a opportunity.
ఆ Opportunity నేను అంత అంత వర్క్ చేశాను అక్కడ నేను.
Great. Great.
ఆ,
Really. Ah, so, and మీరు హాలీవుడ్‌లో కూడా ఆహ్, ఛాన్స్ మూవీకి ఛాన్స్ వచ్చింది అని తెలుసు. అండ్ షూట్ కూడా అయింది అని ఏదో విన్నాను నేను.
ఆ, అవునండి, కరెక్ట్.
సో, ఏంటి what about director ఎవరు అలా?
సో సో టీమ్ పెద్ద ప్రొడక్షన్ కంపెనీ అది, ఇంకా వార్నర్ బ్రో పిక్చర్స్ అని, డబ్ల్యూబి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆహ్, చాలా పెద్ద కంపెనీ. ఆ కంపెనీ నన్ను వన్ ఆఫ్ the lead కింద క్యాష్ చేసింది నన్ను హాలీవుడ్ ప్రాజెక్ట్‌లో.
ఉమ్,
సో, ఆహ్, దాంతో పాటు ఇంకోటి కూ- ఇంకోటి కూడా ఉంది. ఇంకో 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 కంపెనీ కూడా క్యాష్ చేసింది.
ఉమ్.
కాపోతే ఈ ఈ చేసింది షూటింగ్ అవుతుంది. మెల్లగా జరుగుద్ది. అంటే ఇక్కడలాగా వెంటనే రిలీజ్ అవ్వవు కదండీ!
అవునవును.
టైం పడతది. పైగా మన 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 ఇండియా అనేటప్పటికి వచ్చేటప్పటికి <smacks lips> కాంపిటీషన్ హెవీగా ఉంటది.
ఉమ్,
మీరెందుకు ఇట్స్ వా- వాళ్ళని పెట్టుకున్నారు? మన మన హాలీవుడ్డోళ్ళకి సంబంధించిని వీళ్ళిప్పుడు ఎవరైతే <smacks lips> కొంచెం లీడ్‌గా ఆహ్, ఇప్పుడు 'బ్రూటలిస్ట్‌లో' పెద్ద యాక్టర్ ఉన్నారు.
ఉమ్. అక్కడున్న వాళ్ళని ఎందుకు పెట్టు ఉమ్,
అక్కడ మనకు తక్కువలో వస్తది కదా! ఈయన ఎక్కడో అంటే ఎక్కువగా అక్కడున్న వాళ్ళనే వాళ్ళు
అవును. లోకల్ గా ఉన్న వాళ్ళనే వాళ్ళు అక్కడ అవును.
వాళ్ళు క్యాష్ చేద్దామని చూస్తారు.
అవును. దట్టు అంటే లాంగ్వేజ్ కూడా వాళ్ళకి వాళ్ళకి ఆ డబ్బింగ్స్ అవి ఈజీగా ఉంటాయి కాబట్టి.
ఎందుకంటే మ- ఆ! ఈజీగుంటాయి. వాళ్ళక్కడ అవైలబుల్‌గా ఉంటారు.
ఉమ్,
<smacks lips> ఈ హాలీవుడ్ అనేటప్పటికి నాకు ప్లస్ పాయింట్ వచ్చేసి మంచి హైట్, talking Skill నాకు బాగా మంచి టాకింగ్ స్కిల్ ఉంది నాకు.
అవును. ఉమ్, height plus point. లాంగ్వేజ్ గ్రాస్పింగ్ బాగుంది.
ఆ! లా- లాంగ్వేజ్ అంతా.
ఉమ్,
సో, నన్ను అన్నీ టెస్ట్ చేసి బ- క్యాస్ట్ చేశారు ఆ మూవీలో.
ఉమ్,
చేసి చేసొచ్చాను. షూటింగ్ ఆహ్, అవుతుంది.
ఉమ్,
దాంతో పాటు రిలీజ్ అవుద్ది మెల్లగా. గానీ ఆ రిలీజ్ అయిన టైమ్‌లో మంచి అప్లాజ్ వస్తది.
ఉమ్, ఉమ్, ఎందుకంటే డైరె డైరెక్టర్ కూడా ఆయన చాలా పెద్ద top movies and production అనేది.
ఎందుకంటే మనోళ్ళు ఎవరు లేరు కదా అక్కడ. ప్రొ- production T- production టీము చాలా పెద్ద టీము.
ఉమ్,
మనకిక్కడ ఎవరు లేరు కదా! ఇక్క- ఇక్కడి నుంచి చేసినోళ్ళు ఎవరు లేరు. దీపికా పడుకొనే గారు చేశారు.
ఉమ్, అవునవును అవును.
ప్రియాంక చోప్రా గారు చేస్తున్నారు.
ఉమ్, ఐశ్వర్య.
హ్మ్. ఇంకా ఐశ్వర్య రాయ్ గారు చేశారు.
ఉమ్,
ఇంకా కొంతమంది ఉన్నారు.
ఉమ్.
ఆహ్, వాళ్ళు వ- వాళ్ళందరూ చ-
ఊర్మిళ కూడా చేసి మా ఊర్మిళ కూడా చేసినట్టున్నారు.
ఆ!
ఉమ్. సో ఉన్నారు సమ్
ఉన్నారు. బట్ చాలా తక్కువ మంది ఉంటారు. టెన్ తక్కువ మంది కౌంటబుల్.
ఉమ్. సో వీళ్ళ లిస్ట్ లో ఇప్పుడు మీరు కూడా యాడ్ అయిపోయారు.
క- రిలీజ్ అవుతా ఎళ్తాననమాట. కానీ స్టే ఎల్ అవుద్ది.
<laughs>
మెల్లగా అవుద్ది.
అవును. సో ఇంకే
దాంతో పాటు ఇక్కడ నేను తెలుగు సినిమా కూడా వర్కౌట్ చేస్తున్నాను.
ఉమ్, గ్రేట్.
ఒక బాలీవుడ్ ఆఫర్ కూడా వచ్చింది నాకు.
ఓకే. సో ఇంకొకటి కూడా విన్నాను నేను, త్రివిక్రమ్ గారి నుంచి కూడా ఒక ఆపర్చునిటీ వచ్చే ఛాన్స్.
అవును. అవును. త్రివిక్- త్రివిక్రమ్ సార్ నాకు చిన్నప్పటి నుంచి బాగా పరిచయం.
ఉమ్,
సో, ఆయన కూడా వర్కౌట్ చేద్దాం అని అన్నారు.
ఉమ్,
సో, డిస్కషన్ స్టేజ్‌లో ఉంది. అది అన్- <smacks lips> ఒక కొ- అంటే అయ్యింది కొంచెం ముందరికెళ్ళింది. ఆహ్, అయిపోద్ది.
ఉమ్. సో you hopes ఉన్నాయి మీకు కంప్లీట్ గాను.
ఆహ్, ఇ- ఇంకొక డైరె- ఆ! ఇంకో ఇంకొక ఇంకొక మూవీ కూడా ఉంది.
ఉమ్. సో ట్రాక్ మీద మూవీస్ అయితే ఉన్నాయి.
ఆ! త్రి- త్రివిక్రమ్ గారితో కూడా ట్రాక్‌లో ఉంది. అది కూడా వచ్చేస్తది.
ఉమ్. సో బాగానే బ్యాలెన్స్ చేస్తున్నారు అటు హాలీవుడ్ లోని ఇటు ఇక్కడ బ్యాలెన్స్ చేసుకోవడానికి గట్టిగానే ట్రై చేస్తూ ఉన్నారు.
ఒ- అది కూడా వస్తది. ఆ! ఆ! గట్టిగానే ట్రై చేస్తున్నా.
ఉమ్.
ట్రై చేయాలి కదండీ మరి ఎట్లాగా.
చేయాలి చేయాలి చేయాలి. సో మీ ప్యాషన్ అర్థమైపోతుంది. అండ్ మోడలింగ్ సైడ్ ఏమైనా ట్రై చేశారా? అంటే యాడ్స్ కానీ ఇలాంటి ప్రమోషన్స్ ఏమైనా?
ఆ! నేను చాలా కంపెనీలు చేశాను. ఆ యాడ్స్ అయితే మోడల్ అవును.
ఎందుకంటే చూడ్డానికి లుక్ మీది ఆ మోడలింగ్ లుక్ కనిపిస్తుంది.
మోడల్ లుక్కే.
ఉమ్,
యాక్చువల్ నేను చాలా ఆటిలకి చేశాను. ర్యాంప్ వాక్‌లు.
ఉమ్.
న్యూయార్క్ ఫ్యాషన్ వీక్ అయితే ఎళ్ళాను. న్యూయార్క్ ఫ్యాషన్ వీక్‌లో కూడా నేను one of the hmm. South Indian, Indian star Indian Indian model లాగా నేను రిప్రజెంట్ చేశాననమాట.
Indian model. ఉమ్,
హ్మ్.
Nice.
New York fashion week. New York fashion వీక్‌లో కూడా మనోళ్ళు తక్కువ మందే ఉన్నారు.
హ్మ్.
ఆ బ్రాండ్‌కి రిప్రజెంట్.
హ్మ్. సో, ఎందుకు ఇప్పుడు జనరల్‌గా మనకి ఇక్కడ నుంచి ఇండియన్స్ చాలా మంది అక్కడ ఎన్ఆర్ఐ సెటిల్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు.
అవును.
సో, ఆ మోడలింగ్ ప్యాషన్ ఉన్న వాళ్ళు వాళ్ళల్లో చాలా మంది ఉంటారు. సో, ఎందుకు they are not able to participating?
అవునండి.
వాళ్ళకి అంటే ఆ ఇంట్రెస్ట్‌తో ఉన్న వాళ్ళు ఎవరు లేరా అక్కడ?
ఉన్నారు.
ఓ హ్మ్.
లేరని అనట్లేదు. ఉన్నారు.
అంటే మీ సర్కిల్‌లో.
ఆ! ఉన్నారు. చాలా మందే ఉన్నారు.
హ్మ్.
కాకపోతే వాళ్ళకన్నా ఒక స్టెప్ వాళ్ళకన్నా ఒక స్టెప్ అహెడ్ ఉంటారనమాట వాళ్ళు.
అచీవ్ చేయగలగాలి. హ్మ్.
అమెరికన్స్.
హ్మ్. హ్మ్. బీట్ చేసేస్తుంటారు.
వా ఆ! వా వాళ్ళ అంటే ప్రైసింగ్‌లో గాని, ఆహ్, మోడల్ ర్యాంప్ వాక్‌లో గాని, స్కిల్‌లో గాని వాళ్ళు ఎక్కువగా ఉంటారనమాట. వాళ్ళేం చేస్తారంటే అటు సైడ్ వాళ్ళని వాళ్ళ సర్కిల్ ఇప్పుడు ఒక డిజైనర్ ఉన్నారనుకోండి. ఒక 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 company design Costume designer ఉన్నారు.
Costume designer. హ్మ్.
ఆ కాస్ట్యూమ్ డిజైనర్ ఏం చేస్తారంటే మనకు తెలిసిన సర్కిల్‌లోనే పెట్టేసుకుందాం అనే దాంట్లో అంటే చెయ్యాలనమాట.
అచ్చచ్చ! బయట వాళ్ళకి ఛాన్స్ ఇవ్వరు.
ఇ ఇందులో కూడా మళ్ళీ మోడలింగ్‌లో కూడా మంచి చేయగలగాలి.
హ్మ్.
ఆహ్, ఆ!
అవును.
చేయగలిగితే అప్పుడు ఇస్తా అంటారు.
హ్మ్.
హ్మ్.
బట్ యూఎస్‌లోనే మీకు ఎడ్యుకేషన్ అండ్ ఇప్పుడు మీరు ఆల్‌మోస్ట్ కెరీర్ అంతా అక్కడే బిల్డ్ చేసుకుంటూ ఉన్నారు.
చదువుకున్నా కాబట్టి అక్కడ నేను. నేనక్కడ నాకు నేను ఇంజినీరింగ్ ఆ టైంలో నేను అప్లై చేశాననమాట.
చదువుకున్నారు కాబట్టి. హ్మ్.
ఎక్కడ యూఎస్‌లో. నా అనుకోకుండా అడ్మిషన్ వచ్చింది.
హ్మ్.
ఆహ్, అప్పుడు ఇప్ ఇప్పుడు చదువుకోవాలంటే కూడా అసలు మీకు బాలీవుడ్డోళ్ళు గాని, టాలీవుడ్డోళ్ళు గాని, కోలీవుడ్ ఇటు సైడ్ తమిళ్ వీళ్ళందరూ కూడా ఇప్పుడు చదువుకోవాలంటే చాలా ఎక్స్‌పెన్సివ్ ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
చాలా ప్యాషనేట్ ఎక్స్‌పెన్సివ్ ఉండాలి. నేనెళ్ళిన టైంలో రీజనబుల్‌గానే ఉండేది.
అవును.
నేను చదువుకున్నప్పుడు అలా మేనేజ్ చేసేవాడినన్నమాట.
హ్మ్.
చదువుకుంటూ, నేను చేసుకుంటూ అలా చేసుకు ఆ!
బ్యాలెన్స్ చేస్తూ ఉండేవారు.
బ్యాలెన్స్ చేస్తూ, ఇండియాకొస్తూ, మళ్ళీ ఎళ్తూ అలా, అలా చేసేవాడిని.
హ్మ్.
అందుకని నాకు ఈజీ అయిందది సబ్జెక్ట్.
హ్మ్. ఓకే. సో, యాక్చువల్‌గా మదర్, ఫాదర్ నేటివ్ ప్లేస్ ఓకే.
ఆ! ఆంధ్ర, తెలంగాణ.
నైస్.
ఆ!
ఎందుకంటే మీ తెలుగు చాలా బావుంది.
<chuckles> Thank you.
<chuckles> క్లియర్‌గా ఉంది. మీరు యూఎస్‌లో ఉన్నా గూడా సో, అక్కడ అంత ప్రో అయినా తెలుగు గూడా అలా ప్రోగానే ఉంది. చాలా మందికి నోరు తిరగదు ఎక్కువ అక్కడున్నా గూడాను.
అవునండి. తెలుగు కొంచెం అవునవును.
బట్ ఆ! బాగా ఏబుల్‌గా మాట్లాడుతున్నారు మీరు.
అవునండి.
ఆహ్, సో, మీ ఫేవరెట్ హీరో ఎవరు మన తెలుగులో?
తెలుగులో అందరూ, అందరూ ఇష్టమే నాకు.
అందరూ ఇష్టమేనా? <chuckles> ఇప్పుడు ఒకళ్ళు ఇష్టం అంటే బాగోదు.
అందరూ ఇష్టమే. సీనియర్స్ అంటే సీనియర్స్ అంటే సీనియర్స్ ఇష్టం. చిన్నోళ్ళంటే చిన్నోళ్ళు. పాత సినిమాలు కూడా చూస్తుంటానండి నేను.
ఓకే. హ్మ్. హ్మ్.
సీనియర్ రామారావు గారి సినిమాలు చూస్తుంటా.
హ్మ్.
నా నాగేశ్వరరావు గారి సినిమాలు చూస్తా. శోభన్ బాబు గారి సినిమాలు చూస్తాను.
హ్మ్.
కృష్ణ గారి సినిమాలు ఎన్నో హ్మ్.
ఇంకా ఎక్కువ చూస్తుంటారు.
కృష్ణ గారి సినిమాలు చూస్తుంటా. అందరి సినిమాలు చూస్తా నేను.
సో, హీరోయిన్స్‌లో చెప్పండి. హీరోయిన్స్ అయితే కరెక్ట్‌గా చెప్పాలి మీరు ఎవరిష్టం బాగా?
చాలా మందున్నారు హీరోయిన్స్ కూడా. పాత సినిమా హీరోయిన్స్ కూడా అసలు సూపర్, సూపర్ యాక్టింగ్ చేసినోళ్ళు.
<chuckles> ఇప్పుడున్న వాళ్ళు ఎవరిష్టం బాగా? సో, లేదు let be ఎవరితో చేయాలనుంది నెక్స్ట్ మూవీ మీరు?
ఇప్పుడున్న వాళ్ళు
అలా ఎవరైనా ఐడియా ఉన్నారా?
అలాగేం లేదు. అలాగేం డైరెక్టర్ గారి ఇష్టం గదా! మనం అంటే నాకు స నాకు క్లారిటీ ఉండదు.
ఆ! ఎవరి ప్రొడక్షన్‌లో చేయాలి?
ప్రొడక్షన్ నాకందరూ తెలుసిప్పుడు.
ఎవరి డైరెక్షన్‌లో చేయాలనుంది? ఎవరి ప్రొడక్షన్ ఇప్పుడు అందరూ చుట్టూ ఉన్నారు ఎవరు?
ఇప్పుడు ఇప్పుడు నేను ఆస్కా ఆస్కా ఆస్కార్‌లోకి ఎళ్ళినప్పుడు వీళ్ళందరికి కూడా యాంబిషన్ అటే ఉంటది.
అవునవును.
ఒక్కసారైనా ఎళ్ళాలి, చూడాలి అనే దాంట్లో ఉంటారు గదా!
హ్మ్.
సో, నాకు ఆపర్చునిటీ ఇద్దామని చూస్తుంటారు అంతే.
సో, యాక్చువల్‌గా ఇక్కడ ఒక పాయింట్. మారుతి గారు ఒక pan India level star Prabhas గారితోని ఆయన అంటే మీతో తీశారు ముందు.
తీశారు 'రాజా సాబ్'. ఫస్ట్ నా ఫస్ట్ నాకు స్క్రీన్ ప్లే ఇయన్నీ ఇచ్చారనమాట.
హ్మ్.
ఈ డైరెక్షన్ ఆయన దగ్గరున్న ఒక చ pan India డైరెక్టర్ అయిపోయారు ఇప్పుడు.
ఇప్పుడు ఆయన pan India director అయిపోయారు.
ప్రభాస్‌తో 'రాజా సాబ్' అసలు బా ఆడింది చాలా అంటే బావుంది సినిమా.
<laughs> అవును. ఆ! సో, ఇప్పుడు మీకెలా అనిపించింది?
నాకైతే నచ్చింది ఈ సినిమా.
హ్మ్. హ్మ్. ఎలా ఉంది? అక్కడెలా ఉంది?
మనశంకర్ వరప్రసాద్ గారి సినిమా కూడా బానే ఉంది.
మా హ్మ్. హ్మ్.
ఇంకా బా ఇంకా ఇది నవీన్ పోలిశెట్టి గారి సినిమా బావుంది.
హ్మ్.
దాంతో పాటు శర్వానంద్ గారి సినిమా బావుంది.
ఆ! ఇప్పుడు అవునవును. 'నారి నారి నడుమ మురళి.'
ఆహ్, అన్ని అన్ని
సో, ఇప్పుడు 'రాజాసాబ్'కి అక్కడ యూఎస్‌లో ఎలా ఉంది? మీరు అక్కడ ఉన్నారు గాబట్టి.
బావుంటది. ప్రభాస్ గారు ఆల్ ఇండియా స్టార్ గదా!
టాక్ హ్మ్.
అసలు నన్నడిగితే ప్ర ప్రభాస్ గారు ఆహ్, ఇమేజ్ చాలా పెద్ద ఇమేజ్.
ఫ్యాన్స్ ఉన్నారు. హ్మ్.
తమిళ్ ఇండస్ట్రీలో కూడా ప్రభాస్ అది ఉంటుంది. బాలీవుడ్‌లో కూడా చాలా చాలా బాగా ఆడినాయి కొన్ని సినిమాలైతే.
హ్మ్. హ్మ్.
అసలు ఆయన ఆయన రావాలసలు. ఆస్కార్ లాంటి దాంట్లో ఈ ప్రభాస్ గారిని ఇక్కడ ఈ ఇంటర్వ్యూ ఆహ్, పెట్టి అడగాల్సింది ఏంటంటే ప్రభాస్ గారు కూడా కొంచెం ఇంటర్నేషనల్, ఇంటర్నేషనల్ దాంట్లోకి అవుతే మరి మా మా చాలా హ్యాపీగా మేము కూ- మాకు కూడా కొంచెం సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటదన్నమాట.
ఆయన్ని చేసుకోవాలి. ఆస్కార్ దానిలోకి. హ్మ్. హ్యాపీ హ్యాపీ ఫుల్ ఖుషైపోతారు. <laughs> అవునవును.
ఒక్కడనే కష్టపడాల్సి వస్తుంది. అక్కడేమో ఎవ్వరు లేరు.
అవును.
మనోళ్ళేమో ఎవరు లేరు. ఇప్పుడు చెప్పాను కదా! కొన్ని ఫోర్, ఫైవ్, సిక్స్ పేర్లే ఉన్నాయి అంతే.
అవునా!
అది వాళ్ళకి మించి ఎవరు కొంచెం వాళ్ళు వీళ్ళు కూడా కొంచెం అటు సైడ్ వస్తే ఇంకా ఇండియా అనేది రికగ్నై ఇప్పుడు బాలీవుడ్ ఇండియన్ సినిమా ఇండస్ట్రీ అనేది రికగ్నిషన్ వస్తది.
హ్మ్. ఇంకా ఎలాబొరేట్ అవ్వడానికి ఛాన్స్.
ఆ!
హ్మ్.
ఇప్పుడు ఇలా ఎవరు ట్రై చేస్తున్నారంటే ఇప్పుడు ఇప్పుడున్న నేను చూసిన డైరెక్టర్స్‌లో రాజమౌళి గారు అసలు చ- ఈ ఈ ఈ సబ్జెక్ట్ మీద గట్టిగా ట్రై చేస్తున్నారు.
హ్మ్. గట్టిగా అవును. అవునవును.
నే- నేను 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 చూసిన నేను చదువుకున్నాను కదండి అక్కడ.
హ్మ్.
సో నేను చూసిన రాజమౌళి గారు, విజయేంద్ర ప్రసాద్ గారు అంటారు.
ఆ! విజయేంద్ర ప్రసాద్.
వాళ్ళు బా బాగా వర్కౌట్ చేస్తున్నారు ఈ సబ్జెక్ట్ మీద.
హ్మ్.
ఉమ్, ఈ వారణాసి అనే మూవీ వస్తున్నారు మహేష్ బాబు గారిది.
హ్మ్. అవును.
బాగా ట్రై చేస్తున్నారు వాళ్ళు.
హ్మ్. సో, నెక్స్ట్ మీది మూవీ కొత్త మూవీస్ అయితే రాబోతూ ఉన్నాయి.
వస్తున్నాయండి.
అండ్ మీ యాక్చువల్ మీ డ్రీమ్ రోల్ ఏంటి?
మంచి యాక్షన్, మంచి యాక్ట్ యాక్టింగ్ యాక్టింగ్ యాక్టింగ్‌లో అసలు యాక్టింగ్ అనే సబ్జెక్ట్‌లో మంచి హండ్రెడ్‌కి హండ్రెడ్ మార్క్స్ బ అబ్బా!
అంటే ఏ టైప్ క్యారెక్టర్ చేయాలి అని ఉంది?
భలే చేసాడు.
బెస్ట్ బెస్ట్ యాక్టర్ అవార్డ్ శ్రీరాజ్ తీసుకోవాలి అని.
ఆ! రాజ్ దాసిరెడ్డి గారు ఇట్లా చే- చేశారు అనే దాంట్లో ఉండాలని చెప్పి ఉంది.
హ్మ్. ఉంది. సో, అంటే ఒక రోల్ పర్టిక్యులర్‌గా ఏదైనా ఇది చెయ్యాలి అని ఏదైనా సబ్జెక్ట్ ఉంటుందా? ఉందా మీకు మైండ్‌లో?
నాకు రోల్
యాక్షన్ రోల్ లేదా ఆహ్, ఉంటుంది గదా! ఒక డ్రీమ్ రోల్ అని.
నాకు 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 నేను నేర్చుకుంది ఏంటంటే డైరెక్టర్ ఏం చెప్తే అసలు నేను డైరెక్టర్ నేను అసలు డైరెక్టర్స్ యాక్టర్స్ అనమాట. డైరెక్టర్ యాక్టర్ అనమాట నేను.
అవును.
అందుకే నన్ను ఆ మూవీలో క్యాస్ట్ చేశారు.
అవును.
అవును.
చాలా మందికి చాలా మందికిచ్చారు యాక్చువల్లీ ఆహ్, ఆ ఛాన్సు. చాలా మంది ట్రై చేశారు అప్పుడులో గూడా. చిన్న యాక్టర్స్ ట్రై చేశారు. ఎందుకంటే పెద్ద <smacks lips> Maruti guarantee పెద్ద డై అప్పటికే ఆయన మంచి సినిమాలు తీశారు అప్పటికి.
ఆ! మూవీస్ మంచివే తీశారు.
'భలే భలే మగాడివోయ్' మంచి మా గీతా ఆర్ట్స్‌తోను, యూవీ క్రియేషన్స్‌తోను ఇంకా చాలా ఆహ్, చాలా బ్యానర్‌లతో వర్క్ చేశారు అప్పటికే.
హ్మ్. అవును. హ్మ్.
అప్పటికే చిన్న హీరోలు కూడా ట్రై చేశారు ఆ సినిమాలో.
హ్మ్.
చిన్న చిన్న హీరోలు కొత్తగా వస్తున్న వాళ్ళు.
అవును.
వాళ్ళందరినీ ఆహ్, కొంచెం చేసి అలా ఇలా అడ్జస్ట్ చేసి నాకు నన్ను పెట్టారనమాట అప్పుడులో. అది రేర్.
హ్మ్.
అప్పుడే నా ఆహ్, ఈ ఈ ఆయన నన్ను అప్పుడే కనిపెట్టారు.
అవును.
ఈ అబ్బాయి, ఈ అబ్బాయి యాక్టింగ్ చేయగలుగుతాడు.
యాక్టింగ్ స్కిల్స్ బావున్నాయి.
ఇలా ఇలాగా బయటికి రాగలుగుతాడని ఆయన కనిపె నన్ను ఒక నలుగురు, ఐదుగురు కనిపెట్టారు చిన్నప్పుడు.
హ్మ్.
కనిపెట్టినోళ్ళు ఆయన, నన్ను బూస్ట్ చేసినోళ్ళు ఆయన one of the
ఒకరు. హ్మ్. so, next movie అయితే మేము త్రివిక్రమ్ గారి నుంచి ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాము. మీ ఆడ ఆయన డైరెక్షన్‌లో వస్తదని.
ట్రై చేస్తున్నాం మేము గూడా.
I hope. హ్మ్.
<chuckles> ఆ!
హ్మ్. యెస్.
వస్తది. వచ్చేస్తది.
అవును. అవును. సో, మీకు ఫ ఫాలోయింగ్ ఎట్లా ఉంటుంది రాజ్?
మాక్సిమం ట్రై చేస్తా. ఆ! ఫాలోయింగ్
సో, నేనైతే చూసాను ఇన్‌స్టా అండ్ ఫేస్‌బుక్‌లో మిలియన్స్ ఉన్నారు.
<chuckles> అవునండి.
సో, అంటే రికగ్నైజ్ చేస్తూ ఉంటారా మీరు ఎళ్ళేటప్పుడు? ఆహ్
నాకా నాకు యూఎస్‌లో గూడా నాకు యూఎస్‌లో కూడా కొంతమంది
యూఎస్ అంటే డిస్నీ, డిస్నీ అంటే ఆల్‌మోస్ట్ అందరికి తెలుసు.
ఆ! వ అక్కడ కూడా చిన్న హీరోలు ట్రై చేస్తుంటారు. చిన్న యాక్టర్స్.
ఓకే. ఓకే. హ్మ్.
హ్మ్. అక్కడ హీరో అనరు. యాక్టర్స్ అంటారనమాట.
హ్మ్.
హ్మ్. ఫిల్మ్ యాక్టర్స్ అంటారు.
హ్మ్.
ఆహ్, అక్కడ వాళ్ళు కూడా ట్రై చేస్తుంటారు కదా!
హ్మ్.
నాకిచ్చేటప్పటికి వాళ్ళందరూ నన్ను అడుగుతా ఉంటారనమాట.
ఓకే. ఓకే. <laughs> ఓకే. ఏదైనా గూడా ఒక ప్రౌడ్ ఇదైతే ఉంది.
ఆ! ఆ! ఉంది.
ఎందుకంటే మంచి మంచివి చ చాలా షార్ట్ టైమ్ అయినా మంచివి అచీవ్ చేశారు.
అవునండి.
ఆహ్, దాన్ని మంచి రోల్ రావాలి. మీకు మంచి రోల్స్ రావాలి. ఆహ్, బెస్ట్ మూవీ అవార్డ్ యాక్టర్‌గా అవార్డ్ తీసుకోవాలి.
యాక్టర్‌గా రావాలి. అవునండి. ట్రై నా నా నేనక్కడ చదువుకుంది ఆహ్, ఆస్కార్‌లో 'బ్రూటలిస్ట్' అని ఒక మూ మూవీ వచ్చింది.
అవార్డ్ తీసుకోవాలి. హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్. దానికి వచ్చింది ఈసారి బెస్ట్ యాక్టర్ అవార్డు.
హ్మ్. హ్మ్.
దాంతో పాటు ఆహ్, ఇంకో మూవీకి కూడా వచ్చింది.
హ్మ్.
ఆహ్
రైట్ ఆహ్, నైన్టీ సెవెంత్ ఆస్కార్స్‌లోని ఆ అవార్డ్స్ అంటే ఎవరెవరికొచ్చినాయి? అసలు ఎట్లా వస్తది? దా దానికి సంబంధించి ఇంటర్నల్‌గా ఏముంటుంది? దేన్ని బేస్ చేసుకొని రావడం?
యాక్చువల్‌గా ఈ ఆస్కార్ అనేది మెరిట్ అండి.
ఓకే.
కంప్లీట్ మెరిట్ క్యాడర్‌లో ఇస్తారు ఇది.
హ్మ్.
కంప్లీట్ అందరిని చూసి ఏదైతే టెక్నికల్‌గా మెరిట్ ఉందో, యాక్టింగ్ స్కిల్లు ఆహ్, ఆ సినిమా అక్కడ ఆడాలన్నమాట.
హ్మ్.
అక్కడ ఈ ఈ హాలీవుడ్ అనేది ఎల్‌ఏ.
యు
ఎల్‌ఏ ప్లేస్‌లో ఉంటదనమాట. ఎల్‌ఏ అనే ప్లేస్‌లో ఉంటుంది.
ఓకే.
ఆహ్, అదొక ప్లేస్ అనమాట. హాలీవుడ్ అనేది ఒక ప్లేసు.
హ్మ్.
ఒక ఒక ప్లేస్‌ని హాలీవుడ్ అంటారు.
ఇప్పుడు మనకి ఇక్కడ మనకి 'రామోజీ ఫిల్మ్ సిటీ' ఎట్లాగో అలాగా ఒక మొత్తం మూవీస్‌కి సంబంధించి గ్యాదరింగ్ ఏరియా.
ఆ! అలాగా ఒక ఏ ఒక ప్లేస్ అనమాట అది. మూవీస్ అన్ని ఆ!
హ్మ్.
మూవీస్ ఇండ్ స్టూడియోసు, అక్కడున్న హోటల్సు, అక్కడున్న అన్ని, అన్ని సంబంధించినయన్నీ అక్కడ ఉంటాయన్నమాట.
హ్మ్.
మూవీకి సంబంధించి యాక్టింగ్‌కి సంబంధించినయి, ఎల్‌ఏ అకాడమీ అన్నీ.
హ్మ్.
ఇంకా అట్లా ఆహ్, ఈ సినిమా ఇండస్ట్రీకి సంబంధించి సినిమాటోగ్రఫీకి ఆ!
అన్నీ ఉంటాయక్కడ. హ్మ్. ఒకే చోట.
హాలీవుడ్ అనేది అక్కడ ఆహ్, మోషన్ పిక్చర్ అంటూ అక్కడ ఉంటదనమాట.
హ్మ్.
ఈ నైన్టీ సెవెంత్ అకాడమీలో ఈ అన్నిటికి ఏదైతే టెక్నికల్ మెరిట్ ఉందో దానికి ఇస్తారనమాట.
హ్మ్.
ఇప్పుడు స్పెయిన్ స్పానిష్ మూవీస్ ఉంటాయి, ఇటాలియన్ మూవీస్ ఉంటాయి, ఇండియన్ బాలీవుడ్ మూవీస్ ఉంటాయి, సౌత్ ఇండియన్ మూవీస్ ఉంటాయి, అలాగా అరబిక్ వాళ్ళ మూవీస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాగా ఒక్కొక్క దానికి ఒక్కొక్క అవార్డు వస్తుంది అనమాట.
హ్మ్.
మన నైంటీ సెవెంత్ అకాడమీకి వచ్చేటప్పటికి వీళ్ళందరూ ఫిల్టర్ చేస్తారనమాట.
హుహు.
ఒక చాలామంది అప్లై చేస్తారు, అప్లై చేయాలి.
ఓకే.
ఏది
వాళ్ళ మూవీకి సంబంధించిన మొత్తం డీటెయిల్స్ అన్ని
మూవీకి సంబంధించింది మొత్తం డీటెయిల్డ్ తీసుకుని అక్కడ తీసుకుని అప్లై చేసిన తర్వాత వాళ్ళకు ఒక టైం ఇస్తారు, స్క్రీనింగ్ అవ్వాలి, టైం ఇస్తారు, అక్కడ ఆడాలి, అన్నీ చేయాలి.
స్క్రీనింగ్ అవ్వాలి మొత్తం అంతా.
బెస్ట్ యాక్టర్కి బెస్ట్ యాక్టర్ మాత్రం ఆండ్రిన్ బ్రోడీ అని ఒక ఆయనకు వచ్చింది.
హ్మ్. హ్మ్.
నేను వెళ్ళినప్పుడు ninety seventh Academy Award best actor.
హ్మ్. హ్మ్.
Best actors మాత్రం మిక్కీ మ్యాడిసన్, మిక్కీ మ్యాడిసన్ అనే వచ్చి వచ్చింది.
ఓకే. ఓకే.
సో వీళ్ళందరూ కూడా చా చాలా వర్క్ చేసి ఆ ఆ సినిమాలు ఏదైతే ఇప్పుడు best actor, best actors, best director ఇవన్నీ వచ్చినాయో ఇవన్నీ కూడా ఒక్కొక్క చాలా చాలా స్క్రీన్ చేసి అన్నీ చేసి చేసిన తర్వాత
హ్మ్. అవును. ఓవరాల్‌గా డబ్బు ఒక హండ్రెడ్ ఫిల్టర్స్ ఏసి చేస్తారేమో.
హండ్రెడ్ ఏంటండి, ఎన్నో ఎన్నో ఫిల్టర్స్ చేసి చేస్తే వచ్చిందనమాట.
<chuckles> హ్మ్.
అనోరా అనే సినిమాకి వచ్చినట్టుంది ఒకటి. అనోరా అని ఒక మూవీ ఉంటుంది. ఆ మూవీకి టూ నైంటీ సెవెంత్ అకాడమీలో బెస్ట్ యాక్ట్రెస్ వచ్చింది.
ఓకే.
బ్రూటలిస్ట్కి ఏమో నాకు తెలిసి బెస్ట్ యాక్టర్ అవార్డు వచ్చింది.
హ్మ్. ఓకే. నైస్. మొత్తానికి చాలా మంచి ఎక్స్‌పీరియన్స్ మీకు. And great experience, proud moments also you have.
అవునండి.
సో, ఇంకా మంచి బెస్ట్ మూవీస్ రావాలి. అండ్ కెరీర్ చాలా బాగా బిల్డ్ చేసుకోండి. ఆహ్, మీరన్నట్టుగా హాలీవుడ్‌లో గూడా మీరు మీ మూవీస్ రాబోతున్నాయి అని విన్నాం కాబట్టి. So, people are enjoying with your movies I think. వాళ్ళు ఎంజాయ్ చేస్తారు.
ఎంజాయ్ చేస్తున్నారు.
హ్మ్.
Yes,
Definitely. Thank you and all the best.
thank you అండి. నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసిన శౌర్య గారికి అండ్ టీమ్కి, ఇక్కడున్న అంత టెక్నీషియన్స్కి thank you so much అండి. Thank you so much.
Thank you. All the best Raj.